చిన్న తల్లి, అమ్మమ్మ నాయనమ్మ తాత బాగున్నారా రావులే?
అంట.
గుడ్డి అయింటది రా పండుని ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళకి గుడ్డి అయింటది రా. ఇద్దరే ఉన్నారు. నిన్న మన సాతి ఉండే సాతి కూడా వచ్చేసింది ఇప్పుడు. చిన్న తల్లి, మా పండుగాడు వాళ్ళ నాయనమ్మకి వాళ్ళ తాతకి బాయ్ చెప్పి వచ్చేసింది పొద్దుగాల. 4-5 డేస్ ఉన్నది అనుకుంటా. కొద్దిగా హెల్త్ సరిగా లేక పాప శైలి ఇద్దరు ఊరు వెళ్ళినారు. ఊరెళ్ళి ఇంతమందికి వచ్చిండ్రు. ఇవి చూడండి, ఊరెళ్ళి వచ్చేటప్పుడు ఘనకార్యం చేసుకొని వచ్చిండ్రు అనమాట. ఇక్కడ మామూలుగా అయితే మామిడి పండ్లు 100 రూపీస్ 120 రూపీస్ ఉన్నాయి. అందుకని చెప్పేసి ఏం చేసిందంటే ఇది చూడండి,
దూరంలో చేసి ఇట్లా.
ఇందుట్లో అన్ని నాటు మామిడి చెట్టు కాయలు ఉంటాయి కదా, నాటు మామిడి చెట్టు కాయలు, తర్వాత కొన్ని అవి బేనిసకాయలు కూడా ఉన్నాయి. స్వాతి నిన్న మొన్న తోటల్లోకి వెళ్ళి కొన్ని కాయలు తీసుకొచ్చింది అనమాట. ఆ కాయలు తర్వాత ఈ నాటు మామిడి కాయలు కూడా తీసుకొచ్చేసిండ్రు. అన్ని కాయలు ఎట్లా ఉన్నాయో చూద్దాం, నేను కూడా చూడలేదు. పండ్లు కొన్ని కాయలు తీసుకొచ్చిండ్రంట. మీ దగ్గర కూడా షేర్ చేసుకుందామని చెప్పేసి చేస్తున్న వీడియో. ఏమేమి ఉన్నాయో దీంట్లో, ఏంది ఏమున్నాయి దీంట్లో? ఓ ఏదో సామాన్ ఉందంతా సైడ్ కట్టేసి బట్టలు కూడా వేసుకొచ్చిండ్రు. ఇంకా వావ్, అమ్మయ్యా, ఇవి నాటు మామిడి పండ్లు సూపర్ ఉంటాయి. ఇంకా దీంట్లో ఇవి కింద ఉన్నట్టున్నాయి, మెత్తగా అయినట్టున్నాయి, అడగనున్నాయి. ఇక ఇది చూడండి, కింద వచ్చేసి అన్నీ ఇప్పి కింద ఉన్నాయి, మెత్తగా ఉంటాయి. అట్లే పెట్టి అట్లే పెట్టి సంచి మీద పోయి.
ఈ మన
సరే, అవి దాని మీద సంచి మీద సంచి కింద నిండిపోయింది కానీ కవరు మెత్తగా ఏంటాయి. సంచి ఇక్కడ అక్కడ ఇక్కడ అక్కడ వేసుకుంటా తీసుకొచ్చి పలిగిపోయినట్టున్నాయిగా
అంట మాది.
ఉంటాను అనుకుంటా. వావ్,
బాగానే పడింది. చిన్నగా చిన్నగా
అన్నీ అదే వచ్చింది, చెమట వచ్చింది కాయలకు కూడా.
ఇంకా మెత్త మెత్తగా అయిపోయింది.
మెత్తగా అయిందా?
ఏం అట్లా ఉంటాయి.
ఇది నేను తినేస్తా ఇప్పుడు. ఇట్లా చల్లగా అయితే ఇంక ఇట్లా సైడ్కి పెట్టేసేయాలి. ఇది జీడి, ఇది జీడి కడగాలి అన్నిటిని. గట్టిగానే ఉన్నాయి, ఏం కాదు, మంచిగానే ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి.
బాక్స్ ఉన్నాయి ఇంట్లో. మమ్మీ ఉడుకుదానికి లడ్డ బాక్స్ ఇస్తారా? సంచి మీద.
మెత్తగైన సైడ్కి పెట్టేసేసాయి. ఇదిగో మెత్తగైనాయి. ఇప్పుడే వద్దు, చల్లగాని ఇవి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఊరు నుంచి నాటు మామిడి పండ్లు తీసుకొని వచ్చేసిన శైలు. ఇవన్నీ నాటు మామిడి పండ్లు అనమాట.
మామ మొత్తం మామ.
చెట్టు నుంచి తెంపిన తర్వాత వాటికి లైట్గా జీడి ఉంటుంది కదా, ఆ జీడి కూడా స్టిల్గా మెరుస్తుంది. అన్నీ ఊర్లో మామిడి మాగబెడితే గడ్డేసి ఒక 4-5 డేస్ అయింది కదా తెచ్చి మాగబెడితే వాటిని అట్లా తీసుకొని వచ్చేసింది. ఇక మాకు 5 kgs, ఇవన్నీ 5 kgs అనమాట. ఇగో ఇక్కడ 5 kgs, మా చెల్లెల వాళ్ళకి కూడా 5 kgs, టోటల్గా 10 kgs తీసుకొని వచ్చేసింది. నాటు మామిడి పండ్లు ఇవి సమ్మర్ స్పెషల్. అంటే ఇటుకెళ్ళి కొనాలంటే ఇంతకుముందు కొంటే 100, 120, 150 దాకా కూడా ఉన్నాయి. 2 సార్లు 3 సార్లు తీసుకొచ్చిన కేజీ 2 కేజీలు. తర్వాత ఇప్పుడు 40 రూపీస్ అనమాట ఇవి. చూడండి ఇంత చీప్గా. తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఊర్లలో తప్ప సిటీలో కావాలంటే దొరకవు ఇవి, ఈ నాటు మామిడి పండ్లు. మరి వేరే ఉంటాయి కానీ ఇవి దొరకవు అనమాట. ఇంకా అందుకని తీసుకురా శైలు అంటే తీసుకొచ్చిన శైలు, మళ్ళీ దొరకవు అని చెప్పేసి. మామిడి పండ్లు ఇదిగోండి టబ్బులు వేసేసిన వాటర్లోన జర కూల్ అవుతుంది. తర్వాత ఈ పైన ఉన్న జీడి కూడా మొత్తం పోతుంది. ఇవి కొంచెం అడకని ఉండడం వల్ల కొద్దిగా ఇదిగో మెత్తగా అయినాయి, కొంచెం మెత్తగా అయినాయి అంతే. అంటే మంచి గట్టిగానే ఉన్నాయి, కాకపోతే కొంచెం మెత్తగా అయినాయి. వీటిని ఇవాళ వేసేసేయాలి. ఇవి చూడండి రేపటి వరకు ఉండవు ఇవి. ఈ పీస్ మామిడి పండ్లు అనమాట, సూపర్ టేస్ట్ ఉంటే నాకైతే ఆగుతలేదు పానం. ఇదేమో నార్మల్ కాయ. ఇది ముందు వీటిని రౌండ్ వేయాలి. 2 మామిడి పండ్లు ఇది నాకు ఓపిక ఉండదు ఇంకా. చిన్న తల్లి ఏమైందిరా పండుకొని తింటున్నా మామిడి పండు? మామిడికాయ పండుకొని తింటున్నావు ఏందిరా దొంగ బిడ్డ? లేవు, లేచి కూర్చో, లేచి కూర్చో అమ్మా, లేవురా లేవురా. అబ్బా మా పండుగాడు మామిడికాయ కూడా తింటున్నాడు. అబ్బో లేవురా, అబ్బో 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 అబ్బో. చిన్న చిట్టెలకలాగా బొక్క పెట్టినవరా మామిడికాయకు, చిట్టెలకలాగా బొక్క పెట్టినావా నువ్వు? ఒక పన్ను వచ్చింది మా పండుగాడికి, కింద ఒక పన్ను పైన ఒక పన్ను. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి మామిడికాయల పండ్లను అయితే నేను ఇదిగో టబ్బులు వేసి పెట్టిన. వీటి కోసం అని చెప్పేసి చాలాసేపు నుంచి చూస్తున్నా. అంటే హాఫ్ అన్ అవర్ అవుతుంటుంది. కూల్గా అయితే ఇంకొంచెం టేస్ట్ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి ఇప్పుడైతే పండ్లు తింటా.
సబ్బు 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 సబ్బు.
చిన్న తల్లి, అమ్మో మా పండుగాడు వచ్చిండు వీడికి చూడండి. నేను ఏడికి పోతే ఆడికి వస్తున్నా మా పండుగాడు. చిన్న తల్లి, నేను ఏడికి పోతే ఆడికి వస్తావారా, ఏడికి పోతే ఆడికి వస్తావారా డాడీ దగ్గరికి? అరే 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 టబ్బులోకి దిగుతాడట మా పండుగాడు. టబ్బులోకి దిగుతావా చిరుతల్లి? ఎట్లా కుదురుతుంది చూడ మా పండుగాడు.
చిరుతల్లి, అరే చిన్న పండు, డబ్బులు ఆడుకుంటావారా?
కాదే.
అరే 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 అరే, ఓ పండు దొరుకుతలేదు కదా చేతికి, పెద్దగా అయిపోయిందిగా.
తిన్నావా అది?
అవు ఇస్తావు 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 ఇస్తావు. చిరుతల్లి, మమ్మీ కూర్చోరా.
పండు.
చిన్న పండు మమ్మీరా.
గబ్బలు లేడు పక్కగా అట్లే.
పండు
పండు మమ్మీ చూడరా, మమ్మీ చూడరా.
మమ్మీ గిజడు గిజడు చిన్న పండు.
ఇగో ఇగో పండు తిను.
అది ఒకటి పోతుంది, ఒకటి అట్లా కన్ను.
తింటావా పండు? తింటావా నువ్వు?
ఎట్లా నీళ్ళు వాడింది చూడు దాంట్లో.
పండు తింటావా? పండు తింటావా రా చిన్న తల్లి? మామిడి పండు తినడానికి వస్తుందా నీకు? చిట్టి తల్లి, తినడానికి వస్తుందా నీకు? మామిడి పండు తినడానికి వస్తుందారా? వస్తుందా? తింటావా నువ్వు? కోసియాలనా? చిన్న చిన్న కోసియాలనా నీకు?
పండు మమ్మీ గజుడు ఒకసారి.
మామిడి పండు చిన్న చిన్న కోసియాలనా పండు? అరే అరే జారిపోయారా? ఇంకో పండిస్తా, ఇంకో పండిస్తా, పట్టుకో.
చిన్నది చిన్నది చిన్నగా ఉన్న చిన్న ఇస్తావు.
లేవు అన్ని ఇట్లే పడే.
ఇంకా ఇది పట్టుకోండి.
ఇవి కూడా అట్లే ఉన్నాయి. ఇవే చిరుతల్లి, ఈ పండు పట్టుకో, పండు తినరా. కోషిస్తారా? కోషిస్తా తిను, కోషిస్తా తిను.
కొనుక్కొచ్చినావా అంత?
సరేనా?
కొనుక్కొచ్చినావా?
సరేనా? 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 సరేనా?
45 కిలో.
మా పండుగ స్విమ్మింగ్ చేసేసిండు, కాళ్ళకాడికే స్విమ్మింగ్ చేసిండు. ఇది చూడండి, చిన్న చిన్న కాళ్ళతో స్విమ్మింగ్ చేసేసిండు.
ఏ కలర్ వెళ్తారు?
ఇది జర మెత్తగా అన్నిటికన్నా తినేసేస్తున్నా ఇప్పుడు.
అది ఉండదు.
పండు నేను ఒక్కనే తింటారా? ఇది నీకు తిననీకి రాదురా, కట్ చేసి ఇవ్వాలరా నీకు. నేను తిన్న తర్వాత కొంచెం నీకు కూడా తినిపిస్తా, సరేనా? సరేనా? అమ్మయ్య, ఇక చూడండి, ఎప్పుడైనా ఇవి నాటు చెట్టు మామిడి పండ్లు కాబట్టి ఇట్లా మంచి ఇట్లా ఒత్తుకోవాలన్నమాట. ఇట్లా ఒత్తితే ఉంటుంది నా సామి రంగా. నోట నీళ్ళు కొడితే చూసిన వాళ్ళకి.
ఇంకా అట్లా బొర్ర ఒకటి, సన్న బొర్ర ఒకటి.
వీటిని కట్ చేసుకోవద్దు అనమాట. ఎప్పుడైనా సరిగ్గా ఇట్లే ఒత్తాలి, ఇట్లా రౌండ్గా ఒత్తాలి. రౌండ్గా ఒత్తిన తర్వాత ఇట్లా మొత్తం మెత్తగా అయిపోతుంది కదా పండు. మొత్తం మెత్తగా అయిపోయిన తర్వాత
ఆడబెట్టి ఆడబెట్టి కడుకొని పోరా. ఆడ మూత కాడ
ఆగరా పండు, ఆగరా ఆగరా చిటితల్లి ఆగరా.
ఆడబెట్టి
ఇదిగో ఇట్లా అయిపోయిన తర్వాత ఇది ఉందిగా, ఇట్లాంటిది వచ్చేస్తుంది.
పైన పైన
తీసేయాలి. కొంచెం జ్యూస్ ఉంటుంది కదా ఫస్ట్ స్టార్టింగ్లో, కొద్దిగా ఇట్లా కిందికి వేసేసేయాలి.
ఇది అన్నీ తీయాలి.
ఓ ఇది మరీ చిక్క ఉంది, జ్యూస్ పోతలేదు.
మొత్తం పీస్ అది.
మా చిన్న పండు కూడా మంచిగా తింటాడు. పట్రా పండు.
చిగురునే
సిగ్గు.
ఏంట్రా?
తినరా, కొరకకురా. అనే మొత్తం పీసే ఉంది దీనికి.
తీసి మొత్తం అదే మళ్ళీ.
తీయ ఉంది. ఆగు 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 ఆగు
చీకుతుంది అట్లా.
ఆగురా చిట్టి తల్లి, చూర్రా పండు.
ఇప్పుడు పట్టి అట్లా బిచ్చ పట్టి.
చేయి కట్టి, చేయి కట్టి ఆడికి ఇలా పెట్టు.
చూస్తుందో దిక్కు.
ఇందా నిలబడి తింటా పండు.
ఉర్ర్.
రెండు చేతులు పట్టి, రెండు చేతులు పట్టి.
అడుగు.
రీ రీ ఏమి చేస్తున్నారా?
తిను తిను తిను.
అది అది తోలు పడుతుంది చూడే.
పడుతుంది కదా.
తోలు పట్టి,
అరే అరే అరే.
తోలు పట్టి, నువ్వు అరిపి తీసుకొని.
అరే అరే. తిని ఆమె తినుపో.
అప్పుడు చీకుందిరా.
అబ్బో,
ఆ తోలు కాడికి చించి.
వాయ్ వాయ్, కింద పడుతూ కింద పడుతూ. అరే, అరే. ఎక్కడెక్కడ.
ఇప్పుడు గిటార్ చేతులు, రెండు చేతులు ఇది ఉండే.
కాళ్ళు దొరికిండు మంచి.
ఎవరు ఇప్పుడు ఏడా?
మంచిందా బావా?
ఊపిరి గడ్డి దొరికినాయి అబ్బా.
అయ్యి మంచిందా?
మంచిగా తీయ ఉంది.
అవునా?
గట్టిగా ఒక్కలే ఆట.
పండు.
అది గట్టిగా దొక్కలే ఎట్లనో. ఆ బిఎస్ఆర్ వచ్చినాక.